అందరికీ నమస్కారం అండి. చాలా పెద్దల సభ ఇది, నేను అయితే భావిస్తాను. ఎందుకంటే ఇదే పబ్లిక్ library లో కొన్ని వందల సమావేశాలు నేను నిర్వహించడం జరిగింది ఈ మధ్య కాలంలోనే. కానీ వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలు, కింద కూర్చున్నటువంటి వ్యక్తులు, ఓ మేడం గారు చాలా మంచి, చాలా బాగా మాట్లాడారు. ఒక్కొక్క వ్యక్తి లక్ష మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటువంటి మనుషులు ఇక్కడ ఉన్నారు, ఇది వాస్తవమే. నాకు అప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అంటే ఈ సాహితీ వేత్తలు ముఖ్యంగా ఇలాంటి కల్చరల్ పారాడైమ్ ఉన్నటువంటి వ్యక్తులు రాబోయే తరాలకి నిజంగా ఉండగలుగుతారా, ఉంటారా అని అంటే యువకులు ఎక్కువగా భాగస్వామ్యం కావట్లేదు యాక్చువల్గా, ఇది వాస్తవమే. మరి మీరు మాట్లాడినటువంటి మీడియా ఏదైతే ఉంటుందో ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఈ డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత బహుశా మీ వీడియోస్ మీరు మాట్లాడిన ఒక యాభై సంవత్సరాల తర్వాత, వంద సంవత్సరాల తర్వాత ఫలానా సమావేశాల్లో మీరు మాట్లాడారని చెప్పని మనం చరిత్రకారుల గురించి, గురజాడ అప్పారావు గారి గురించి, కవి శ్రీశ్రీ గారి గురించి కానివ్వండి, పెద్దల కోసం ఎట్లా అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం. బహుశా ఇప్పుడున్నటువంటి జనరేషన్ నెక్స్ట్ అట్లా మాట్లాడదేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రస్తుతం we talk about globalization, modernization, westernization, ఇవన్నీ మనం మాట్లాడుకుంటున్న సమయాల్లో మనం ఎక్కడికి వెళ్ళిపోతాం? All of us are really happy. నిజంగా అన్ని అవకాశాలు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పని భావిస్తున్నటువంటి మనం నిజంగా ఆనందంగా ఉన్నామా? నాకైతే అనిపిస్తుంది ఆనందంగా లేము. ఏం మేడం ఏమంటారు? ఎవరూ ఆనందంగా లేము. బట్ ఈ ఆనందాన్ని నేను చూసినటువంటి, నేను కూడా చాలా కల్చరల్ ప్రోగ్రామ్స్ నేను గెస్ట్గా వెళ్ళినప్పుడు, గెస్ట్ ఆఫ్ ఆనర్గా వెళ్ళినప్పుడు బహుశా ఎక్కువ కాలం జీవించడానికి అవకాశం ఉండటానికి ఉండేటువంటి ప్లాట్ఫామ్స్ అయితే బహుశా ఈ రచనలు చేసేవాళ్ళు, సాహితీవేత్తలు, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ sixty, seventy, seventy five, eighty years, eighty five years, ninety years ఉన్నప్పుడు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. What I found is, నిజంగా వీళ్ళందరూ ఎందుకు హ్యాపీగా ఉంటారంటే వీళ్ళు లైఫ్తో పాటుగా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఇట్లాంటి సాహిత్య సాహిత్యాలు ఉండటం మాత్రమే యాక్టివ్గా ఉంటారని చెప్పని నేను భావిస్తాను. మరీ ముఖ్యంగా వీరు నాట్యము చేసినప్పుడు నాకు చాలా ఆనందం ఆ ఆనందాన్ని అనిపించింది. మేడం గారు చెప్పినప్పుడు కూడా ఇన్ఫ్లుయెన్స్, సొసైటీలో ఇన్ఫ్లుయెన్స్ చేయటం చేయటానికి పబ్లిక్ స్పీచెస్ కన్నా రచనలు, పాటలు, కవితలు, అట్లా ఇట్లాంటి నృత్యాల ద్వారా ఖచ్చితంగా ఒక ఇంటర్ఫేస్ అవ ఇంటర్ఫేస్ అవుతుంది సొసైటీలో. మరి మీరు చాలా ఎక్కువ స్టామినా కూడా కావాలనుకుంటున్నాను, అవునంటారా కాదంటారా? ఒక జిమ్ చేసే వ్యక్తి, ఒక స్పోర్ట్స్ ఆడేటువంటి వ్యక్తి కన్నా ఎక్కువగా స్టామినా కావాల్సినటువంటి ఈ ఈ మన భారతీయ సనాతన సాంప్రదాయాలు, నృత్యాలు ఇలా వెళ్తున్నప్పుడు మేడం మీతో కూడా నేను అసోసియేట్ అవ్వాలనుకుంటున్నాను. I really wanted to take this in the next level, because నేను ఇప్పుడు కార్పొరేట్ వరల్డ్లో ఉన్నటువంటి మన వాళ్ళందరినీ కూడా మన పాత తరమైనటువంటి మన మన కూచిపూడి కానివ్వండి, భరతనాట్యం కానివ్వండి, ఇప్పుడు ప్రస్తుతం సమాజానికి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో రీసెంట్గా నేను పిహెచ్డి లాలో నా థీసిస్ సబ్మిట్ చేసేసాను. వైవా కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ ఇంకో టూ త్రీ డేస్లో ఆంధ్ర యూనివర్సిటీ అవార్డు కాబోతా ఉంది. బట్ ప్రకాష్ గారితో నాకున్నటువంటి ఇంటరాక్షన్ ఏంటంటే, ఆయన చాలా నెమ్మదిగా ఆయన చెప్పాలనుకున్నది అందరికీ సమాధానం చెబుతూనే నాలాంటి వాళ్ళని కూడా పెద్దవాళ్ళకి కనెక్ట్ చేస్తూ, సమాజం మన రోల్ చిన్నదే కాదు, మైక్రో లెవెల్ మ్యాక్రో లెవెల్ కాదు, గ్లోబల్ లెవెల్లో ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పని అలాంటి పెద్దవాళ్ళతో కూడా నేను మాట్లాడుతున్నప్పుడు నేను ఎన్నో విషయాల్ని నేర్చుకున్నాను, నేర్చుకుంటూనే ఉన్నాను. మరి మీలాంటి వారితో ఖచ్చితంగా నెక్స్ట్ పెట్టే ప్రతి ప్రోగ్రాంలో కూడా మీరు నేనేం చేయాలో మాకు ముందే చెప్తే ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పని తెలియజేసుకుంటూ, నాకు మీలాంటి పెద్దలతో ఇంత మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు నేను పెద్దగా స్పీకర్ని కాదు అని అనుకున్నాను. కానీ గురజాడ అప్పారావు గారు చెప్పేది, మన దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మరి telugu భాష దేశ భాషలందు telugu లెస్స అన్నప్పుడు ఈ సాహితీవేత్తలు కొన్ని మాట్లాడుతున్నప్పుడు telugu నిజంగా అనర్గళంగా పాత పద్ధతుల్లో మన గ్రాంధికమైనటువంటి భాషలు మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడే మొబైల్ వాట్సాప్ గ్రూప్ అని చెప్పంటే మేడం చరవాణి గ్రూప్, చరవాణి ఏమంటారండి ఇది? చరవాణి అంటారు మొబైల్ని, అంతర్వాణి. బట్ ఆ గ్రూప్ ఏమన్నారండి మేడం చెప్పినట్టు చరవాణి గ్రూప్లో మేము ఉన్నామని చెప్పి, చరవాణి సమూహం. అలాగే మన జ్యోతి ప్రజ్వలన అన్నప్పుడు కరెక్ట్ చేశారు ఇమ్మీడియట్ గా, జ్యోతి ప్రకాశం. సో ఇవన్నీ అసలు చాలా నేర్చుకోవాల్సి ఉంది మన భాషను. ఖచ్చితంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి మేజర్ ప్రాబ్లం కూడా ఏంటంటే మనలాంటి వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. telugu మీడియం కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఇయర్ నుంచి ఉండకూడదని చెప్పని చెప్పినట్టుగా ఉన్నారు. దాన్ని కూడా మొన్నే మేము ప్రభుత్వాన్ని నివేదించడం జరిగింది. మరి వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య అతిథులు మరి ముంబై నుంచి ఇక్కడికి వచ్చారు. మన విశాఖపట్నం నిజంగా చాలా అదృష్టం. ఇలాంటి సమావేశం జరుగుతుందని చెప్పి నేను ముందే భావించుంటే మరింత పెద్ద సభా ప్రాంగణాన్ని మనం ఏర్పాటు చేసుకుండే వాళ్ళమే. బట్ ఖచ్చితంగా sir, next time we definitely won't you know discourage you. అంటే మీలాంటి ఎఫర్ట్స్ ఉన్నటువంటి ఎఫర్ట్స్ పెడుతున్నటువంటి వ్యక్తులకి చాలా మంది చూపించాలి. విశాఖపట్నంలో చాలా మంది ప్రజలు మిమ్మల్ని చూడాలి. ఆ ప్లాట్ఫామ్ లో మీ అందరూ కూడా ఖచ్చితంగా నెక్స్ట్ టైం బాగా చేద్దామని చెప్పని నేను అనుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you, thank you very much.